ఏమండి మీ బట్టలు కూడా సర్దేశాను అని అనన్య రోహిత్కి చెప్తూ ఉంటుంది. బట్టలు సర్దావా? ఇంట్లో సిచ్యువేషన్ ఇలా ఉంటే ఇప్పుడు హనీమూన్కి అవసరమా అని రోహిత్ అంటూ ఉంటాడు. అయ్యో హనీమూన్కి కాదండి, దర్శన్ వాళ్ళు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయారు కదా, మనం కూడా వెళ్ళిపోదామండి అని అనన్య చెప్తూ ఉంటుంది. దర్శన్ అంటే చెప్తే వినే పరిస్థితిలో లేడు. దర్శన్కి చెప్పలేక సైలెంట్గా ఉన్నాము. మీకేమైందమ్మా, మీరు ఇక్కడ అంత బాగానే ఉన్నారు కదా, ఎందుకు మీరు ఇంట్లో నుండి బయటికి వెళ్ళడం అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవునమ్మా అనన్య అని లీలావతి కూడా అడుగుతూ ఉంటుంది. అయ్యో నా కాన్సెప్ట్ మీకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు. మరిది గారు ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు మనల్ని ఎన్ని మాటలు అన్నాడు, ఎంత అవమానించాడు. అందుకే అన్ని మాటలని వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు కదా, మనం మాత్రం ఈ ఇంట్లోనే ఉంటే వాళ్ళ అన్న మాటలన్నీ నిజమవుతాయి కదండి. అందుకే మనం కూడా ఇంట్లో నుండి అన్నీ సర్దుకొని వెళ్ళిపోదాం. అత్తయ్య గారు మీరు కూడా మీ లగేజ్ అంతా సర్దుకోండి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండమ్మా అనన్య, వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళిపో, మేమైతే ఎక్కడికి రాము అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అదేంటండి మీకు పౌరుషం లేదా రోషం లేదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. పౌరుషం రోషం అన్నీ కూడా మాకు ఉన్నాయి. ఈ కుటుంబం వైపు ఎవరైనా వేలెత్తి చూపిస్తే వాళ్లకు తగిన బుద్ధి చెప్పడం మాకు తెలుసు. అమ్మ తిట్టిందనో, నాన్న అరిచాడనో, తమ్ముడు తెలియక ఏదో మాట్లాడాడనో ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవాలని మేము అనుకోము. నువ్వు కూడా మా తమ్ముడులాగా తలతిక్క వేషాలు వేయకుండా సర్దిన లగేజ్ని లోపల పెట్టు. ఇప్పటికే జరిగిన దానికి మా పిన్ని ఎంతో బాధపడుతుంది. మనం మా పిన్నికి ఓదార్పు కావాలే కానీ తలపోటు కాకూడదు అని రోహిత్ అనన్యకు బుద్ధి చెప్తూ ఉంటాడు. ఓరి నామగుడో, నువ్వు ఇలా ఉంటే నేను ఈ ఇంటికి విలన్నెక్కడవుతాను, నా క్యారెక్టర్ అంతా డ్యామేజ్ అయిపోతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ కొత్త కాపురం కోసమని కొత్త ఇంటి దగ్గరికి వస్తారు. ఇక దర్శన్ శరణ్యను పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం, ఏంటి అలా వెళ్ళిపోతున్నారు అని అడుగుతూ ఉంటుంది. మరి ఎలా వెళ్ళాలి, కిటికీలో నుండి దూరి వెళ్ళాలా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఛీ ఏంటండి మీ చిలిపి చేష్టలు, కిటికీలో నుండి దూరి ఎలా వెళ్తారు, లగేజ్ తీసుకెళ్లాలని చెప్తున్నాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. పెద్ద బ్యాగ్ మీది, చిన్న బ్యాగ్ నాది అని శరణ్య చెప్పడంతో పెద్ద బ్యాగ్ని దర్శన్ పట్టుకుంటాడు. చిన్న బ్యాగ్ని శరణ్య తీసుకొని గుమ్మం దగ్గరికి వెళ్తారు. ఇక దర్శన్ సరాసరి లోపలికి వెళ్ళబోతూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం, కొత్త కాపురం మొదటిసారిగా ఇంట్లో అడుగు పెడుతున్నాము, ఒక్క నిమిషం ఆగండి, చెప్పులతో కాదు లోపలికి వెళ్ళాల్సింది, కుడికాలు లోపల పెట్టి చెప్పులు లేకుండా వెళ్దామండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీకు 3 రోజుల్లో విడాకులు ఇచ్చి నిన్ను పుట్టింటికి పంపిద్దామని ఇక్కడికి తీసుకొచ్చాను, కుడికాలు పెడితే మాత్రం నీ కాపురం చక్కబడిపోతుందా ఏంటి అని దర్శన్ మనసులో అనుకుని శరణ్య చెప్పిన విధంగానే కుడికాలు పెట్టి లోపలికి వెళ్తాడు. శరణ్య ఇల్లు చూడగానే, అబ్బా ఇల్లు ఎంత బాగుందోనండి, నాకు చాలా బాగా నచ్చింది అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇల్లు బాగా నచ్చిందా, అయితే ఇల్లంతా దొర్లు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ బుగ్గగిల్లి, చి చిలిపి, ఇల్లు ఎంత నచ్చితే మాత్రం అలా ఇల్లంతా ఎలా దొర్లేస్తారండి? మొహం కోపంగా పెట్టుకున్నా కూడా జోకులు మాత్రం భలే వేస్తారు మీరు. అలా దొర్లితే నా బట్టలు పాడైపోవు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా దర్శన్ వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, అలా వెళ్ళిపోతే ఎలా? ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ తీసుకురావాలి కదా, అసలే కొత్త కాపురం, పాలు పొంగించాలి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీరు కాకపోతే ఇంకెవరు తెస్తారండి? కావాల్సిన లిస్ట్ అంతా వాట్సాప్లో పంపిస్తాను, త్వరగా వెళ్ళి తీసుకుని రండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. 3 రోజుల ముచ్చటకి ఇంత హడావిడి చేస్తుంది శరణ్య. ఎప్పటికీ ఈ ఇంట్లో నాతో కలిసి ఉండాల్సింది నువ్వు కాదు, నా సమీర మాత్రమే అని దర్శన్ మనసులో అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య కిచెన్లో నుంచొని, మీరు ఎన్ని కుట్రలు చేసి మీ మనసులో నుండి మీ జీవితంలో నుండి నన్ను పంపించాలని చూసినా నేను మాత్రం ఎప్పటికీ మీ జీవితంలో కలిసి సంతోషంగా ఉండాలనే కోరుకుంటానండి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు అని శరణ్య మనసులో అనుకుని దర్శన్ ఎక్కడైనా ఉన్నాడా, వింటున్నాడా అని చూసుకుంటూ బయటికి వస్తుంది. ఇక దర్శన్ లేకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇల్లు చేరుకున్నారా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాం అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ ఏమన్నా ఏం మాట్లాడినా నీ ఆన్సర్ మాత్రం స్పోర్టివ్గా ఉండాలి. వాడు అన్న మాటల్ని మనసులో పెట్టుకొని బాధపడొద్దు. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. నీకు కావలసిన నీడ్స్ అన్నీ కూడా పంపిస్తాను, జాగ్రత్త అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నేను నిన్ను ఎంత కనిపెట్టుకుని ఉన్నా నీ జాగ్రత్తలో నువ్వుండు, ప్రమాదం ఎటు నుంచైనా రావచ్చు, జాగ్రత్తగా ఉండు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు నాకు కొండంత అండగా ఉన్నారు, నాకు ఎలాంటి ప్రమాదం జరగదు, జాగ్రత్తగానే ఉంటాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే ఉంటాను అని ఆనందభైరవి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు అనన్య టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సమీర అనన్యకు ఫోన్ చేసి శరణ్య దర్శన్ ఇంటి నుండి వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటుంది. అనన్య కోపంతో వెళ్ళిపోయారు అని చెప్తూ ఉంటుంది. నువ్వు స్కెచ్ వేశావు, భలే వేశావు అనన్య అని సమీర అంటూ ఉంటుంది. ఇక అయితే మనం అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుందన్నమాట అని సమీర అనన్యతో అంటూ ఉంటుంది. స్కెచ్ వేసింది నేను కాదు, ఆ ఆనందభైరవి. శరణ్య దర్శన్ను హనీమూన్ ట్రిప్ లాగా కావాలనే ఇంట్లో నుండి బయటికి పంపించిందంట. నేను వేసిన ప్లాన్ చిత్తయిందని చెప్పి ఆ ఆనందభైరవి నన్ను చూసి పకపకమని నవ్వింది అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది. హనీమూన్ ట్రిప్పా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సమీర అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పట్టి నా జుట్టు నేనే పీక్కుంటున్నాను అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది. మరి నేనేం చేయాలి అని సమీర అడుగుతూ ఉంటుంది.
నీకు కూడా జుట్టుంది కదా పీక్కో అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది. అనన్య పిచ్చి పట్టిందా ఏంటి అలా మాట్లాడుతున్నావు అని సమీర అడుగుతూ ఉంటుంది. మనం ఎన్ని స్కెచ్లు వేసినా అవి తిరిగి మనకే వచ్చి తగులుతున్నాయి. ఇప్పుడు ఆనందభైరవి చేతిలోకి మనం వెళ్ళిపోయాము, ఆమె అనుకున్నదే జరిగిపోతుంది అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది. అనన్య నువ్వేనా అలా మాట్లాడేది అని సమీర అడుగుతూ ఉంటుంది. అవును కదా, నేను తగ్గకూడదు కదా, నేను ఎట్టి పరిస్థితుల్లో తగ్గకుండా మాట్లాడాలి కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు వేరు కాపురం పెట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోవాలి, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక శరణ్య పాలు పొంగిస్తూ ఉంటుంది. పాలు పొంగటంతో శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. అబ్బా ఎంత బాగా పాలు పొంగాయో, మా కాపురం కూడా ఇలాగే సంతోషంగా సాగిపోవాలి అని శరణ్య దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పని మనిషి వచ్చి అమ్మగారు అని పిలుస్తూ ఉంటుంది. తదాస్తు అని శరణ్య మనసులో అనుకొని వెంటనే పని మనిషి దగ్గరికి వెళ్ళి ఎవరు కావాలి అని అడుగుతూ ఉంటుంది. మీరు ఈ ఇంట్లోకి కొత్తగా కాపురానికి వచ్చారంట కదా, పని మనిషి కావాలని కబురు పెడితే వచ్చాను అని పనమ్మాయి చెప్తూ ఉంటుంది. ఎవరు కబురు పెట్టారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేనే పెట్టాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటండి, మన ముందు ఇద్దరం మన పనులు మనం చేసుకోవాలి కానీ పని మనుషులు ఎందుకండి, నేను హ్యాపీగా మీకు వండి పెడతాను, ఇంటి పనులు చేస్తాను, ఇంకా మనకి పని మనిషి అవసరం లేదు, వెళ్ళు అని శరణ్య పని మనిషిని చెప్తూ ఉంటుంది. భార్యలందరూ ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మా పని మనుషుల పని ఏం కావాలో ఏంటో అని పనమ్మాయి అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏమండి, ఈ రోజు నుండి నేను చక్కగా మీకు వండి పెడతాను, మీరు కడుపు నిండా తినాలి, తినను అని మీరు మూతి వంకర కళ్ళు వంకర పెట్టినా కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే మీకు బయట ఫుడ్ పడదు, ఖచ్చితంగా నేను చేసిన ఫుడ్ తినాల్సిందే అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీతో కలిసి ఉండటమే నాకు ఇష్టం లేదు, నువ్వు చేసిన భోజనం నేను తినాలా అని దర్శన్ అంటూ ఉంటాడు. చెప్పాను కదండి మీకు ఆప్షన్ లేదు, తినక తప్పదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే చచ్చినట్టు నువ్వు చేసిన భోజనమే తినాలన్నమాట అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అంతేనండి, ఒక్క నిమిషం ఆగండి, సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు కూరగాయలు తీసుకొని రండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. నేనా అని దర్శన్ అంటూ ఉంటాడు. మనకి ఈ పనులన్నీ చేయడానికి పని మనిషి లేదు కదండి అని శరణ్య బుంగమూత పెడుతుంది. ఇదేంటే ప్లేట్ ఇంతలా బెరాయించావు, పని మనిషి వస్తే నువ్వే కదా పంపించావు అని దర్శన్ అంటూ ఉంటాడు. అవును కదా అని శరణ్య అంటూ ఉంటుంది. అయినా మన పనులు మనమే చేసుకోవాలండి, మీరు ఇలాంటి పనులన్నీ చేస్తే నేను ఇంట్లో వంట పని చేసుకొని ఇల్లు శుభ్రంగా ఉంచుతాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదిగోండి సరుకులకి బ్యాగ్, వెళ్ళి తీసుకుని రండి అని శరణ్య దర్శన్కి బ్యాగ్ ఇస్తుంది. ఇక దర్శన్ శరణ్య వైపు కోపంగా చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కాంచన భర్త చెట్లకు నీళ్లు పెట్టుకుంటూ కాంచన ఫోటోని చూసుకుంటూ వసే కంచు ఎక్కడి చచ్చావే అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కాంచన కూడా బయటికి వచ్చి ఈ చుంచు నా కొడుకు ఎక్కడ చచ్చాడో ఏంటో, బయటికి వెళ్దామంటే భయంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కాంచన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కాంచన ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్తుంది. అప్పుడు కాంచన భర్త కాంచనను చూస్తాడు. ఒసే కంచు, ఈ ఇంట్లోనే ఉండి ఇన్ని రోజులు మాస్క్ మేడం లాగా నన్ను మోసం చేస్తావా? నీ సంగతి చెప్తాను. నువ్వే ఈ ఇంట్లో అసలు ఎలా ఎంట్రీ ఇచ్చావు? నీకు ఎంట్రీ పాస్ ఎలా వచ్చింది? ఈ ఇంట్లో ఏదో కథ నడుస్తుందని నాకు అర్థమైంది. ఇక నీకు క్లైమాక్స్ సీన్ వచ్చేసిందే, నీ సంగతి చెప్తాను అని కాంచన భర్త మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక మరోవైపు రోహిత్ అటుగా వెళ్తూ ఉంటే ఆనందభైరవి నాన్న రోహిత్ అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. Thanks Rohit అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. థ్యాంక్సా, ఎందుకు పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. శరణ్య విషయంలో నాకు నువ్వు సపోర్ట్గా ఉన్నందుకు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అదేంటి పిన్ని, మీ అడుగులో అడుగులు వేయటమే మా ఆచరణ, మీరు పెంచిన పెంపకానికి ఆ మాత్రం విలువ ఇవ్వకుండా ఎలా ఉంటాము అని రోహిత్ చెప్తూ ఉంటాడు. పిన్ని, శరణ్యను దర్శన్ను ప్లాన్ చేసి మరి ఇంట్లో నుండి బయటికి పంపించాము, మన ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. వర్కౌట్ అవ్వాలి, శరణ్య దర్శన్ ఈ ఇంట్లో మళ్ళీ సంతోషంగా అడుగు పెట్టాలి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తారో చేయండి, మీకు సపోర్ట్గా నేను ఉంటాను పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. శరణ్య చాలా మంచి అమ్మాయి, శరణ్య లాంటి అమ్మాయి దర్శన్కి భార్యగా రావడం దర్శన్ అదృష్టం, కానీ దర్శన్ ఫూలిష్గా ఆలోచిస్తున్నాడు పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అవును నాన్న అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నాకు చెప్పండి అని రోహిత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అనన్య ఇదంతా చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఓరి నా మొగుడు, పెళ్ళానికి సపోర్ట్గా ఉండాల్సింది పోయి పిన్నికి సపోర్ట్గా ఉంటా అంటున్నావా? చెప్తాను నీ సంగతి మొత్తం చెప్తాను. ఈ ఎమోషన్స్ ఎథిక్స్ అని ఫ్యామిలీని పట్టుకొని తిరుగుతున్నావు కదా, మీ ఎమోషన్స్ ఎథిక్స్ ఎలా ఉన్నా నాకు పర్వాలేదు, నా కాన్సెప్ట్ మాత్రం శరణ్య దర్శన్ని విడదీయడమే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.